నేను మొన్న విశాఖపట్నానికి వెళ్ళాను. విశాఖపట్నం వాళ్ళు కోరుకుంటున్నది రాజధాని కాదు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు కానీయకుండా చేయమని. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు వాడి చేతిలో పెట్టొద్దు, మాకుండే ఇరవై ముప్పై వేల ఉద్యోగాలు కాపాడమని అడుగుతున్నారు విశాఖపట్నం వాళ్ళు. నువ్వు వాళ్ళకి అది కాపాడవయ్యా అంటే దాని గురించి నోరే ఎత్తు. ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట. మరి దాని గురించి నేను మాట్లాడాను విశాఖపట్నంకి వెళ్ళినప్పుడు. నేను దాన్ని ఆపిస్తాను, వాళ్ళు కాగితాలు మార్చుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా కూడా మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి రోజే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ ఆపి మళ్ళా ఉద్యోగస్తుల చేతుల్లో, ప్రభుత్వం చేతుల్లో పెడతామని నేను చెప్పాను. ఈరోజు తాడేపల్లి తాడేపల్లిలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి నేను చూశాను. ఒక జడ్జి రిటైర్ అయినప్పుడు ఆడ రోడ్లపైన నిలబడి మహిళలు పాపం చక్కటి చీరలు కట్టుకొని బొట్టు పెట్టుకొని నిలబడి ఆయనకి ఘనంగా వీడ్కోలు పడుతుంటే నా కన్నీళ్ళు వచ్చాయి. ఏంది, ఏమైపోతా ఉంది రాష్ట్రం అని, ఏమి ఇంత కన్నీళ్ళతో, ఇంత ఉద్వేగంతో, ఇంత బాధతో మహిళలు రోడ్లపైకి వచ్చి ఒక రిటైర్డ్ అయిన జడ్జికి వీడ్కోలు పలుకుతున్నారు అని అంటే నాకైతే కన్నీళ్ళు వచ్చాయి. మరి ఆ పరిస్థితుల్లో తాడేపల్లి రైతులు కన్నీళ్లు కాంగ్రెస్ పార్టీ తుడుస్తుందని నేను చెప్తున్నాను. ఈరోజు తాడేపల్లిలో ఉన్నటువంటి ప్రతి రైతు కన్నీళ్లు కాంగ్రెస్ పార్టీ తుడుస్తుంది. రా కన్ తాడేపల్లిలో జరుగుతున్నటువంటి దమ దాన్ని దమనకాండ అనాల్సిందే. దుశ్చర్యలు, దుర్మార్గాలు, అది ఎవరైతే కావచ్చు, ఇద్దరి మధ్య జరిగిన కొట్లాట్లో నష్టపోయింది ఎవరు? వాళ్ళిద్దరు కాదు. ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, మా మహారాజు తిరుపతిలో తిరుపతికి విమానంలో ఉన్నాడో ఎక్కడున్నాడో తెలీదు. నష్టపోయింది ఆ రైతులు, పేదవాళ్ళు, వాళ్ళు బాధలు. మరి నేను రేపు పదహారో తారీఖున కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరగబోతా ఉంది. నేను దానికి వెళుతున్నాను. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశంలో తాడేపల్లి రైతుల కన్నీళ్లను గురించి మాట్లాడబోతున్నాను.
మా పార్టీ అంకిత భావంతో పనిచేస్తుంది. తాడేపల్లిలో ఉన్నటువంటి ప్రతి రైతు కన్నీళ్లు తుడుస్తుంది. వాళ్ళ సమస్యలు తీర్చేదానికి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలే కాదు, వారంలో ఏడు రోజులే కాదు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజు మూడు వందల అరవై ఐదు రోజులు మేము పనిచేస్తాం. వాళ్ళు కన్నీళ్లు తుడుస్తాం. తప్పనిసరిగా వాళ్ళకి మేము పరిహారాన్ని పూర్తిగా ఇచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తుందని తెలియజేస్తూ ఒక్క విషయాన్ని గురించి చివరిలో చెప్పదలుచుకున్నాను. గుంటూరు ప్రాంతంలో దళిత క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు. దళిత క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు. సిక్కు దళిత సిక్కులు ఎస్సీ స్టేటస్ ఇచ్చారు. పంజాబ్లో ఎస్సీ సిక్కులు వాళ్ళు హిందువులు కాకపోయినా ఎస్సీల సిక్కు మతంలో ఉన్నా కూడా వాళ్ళకి ఎస్సీ దళిత స్టేటస్ ఇచ్చారు. బుద్ధిస్టులకు కూడా ఎస్సీ స్టేటస్ ఇచ్చున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ నేను సిఫారసు చేయబోతున్నాను, ప్రతి దళిత క్రైస్తవుడికి కూడా ఎస్సీ స్టేటస్ కొరకు కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తుంది. నేను కాంగ్రెస్ పార్టీతో మాట్లాడి, మా హైకమాండ్తో మాట్లాడి, మేము ప్రభుత్వంలోకి రాగానే ప్రతి దళిత క్రైస్తవులకు ఎస్సీ స్టేటస్ కొరకు ఏమి చేస్తాం, రేపు ఏం చేయబోయేది ఈరోజు చెప్పం, మేము చేస్తాం తప్పనిసరిగా, మీరు చూస్తారు. ముందు అసలు తెలియదు, చాలామందికి తెలియదు, ఎనభై లక్షల మందికి స్కాలర్షిప్లు రావటం లేదనేది ఆ బిడ్డ కొరకే తెలుసు, ఆ వరకే తెలుసు. మరి ఈరోజు మెల్లగా పోతున్నాం, మెల్లగా పోతున్నాం, మీరు చూస్తారు. ఇది ఎంతటితో ఈ రోజుతో ఆగిపోయే కార్యక్రమం కాదు, దీనికి ఆరు నెలల కార్యక్రమం ఉంది. మెల్లగా చేయాల్సిన కార్యక్రమాలు మేము చేస్తూ పోతాం. అంతేకాదు, రాహుల్ గాంధీని తిరు గుంటూరుకు తీసుకొస్తున్నారు. నేను మాట్లాడాను ఆయనతో, ఒక వారం ముందు మాట్లాడాను. తాడేపల్లి రైతులు ధర్నాలు చేస్తున్నారే, వాళ్ళ దగ్గరికి తీసుకురాబోతున్నాను వాళ్ళు, ఆయన రాహుల్ గాంధీ గారిని. ఎప్పుడు అనేది వర్షాకాలం అన్ని పరిస్థితులు అన్నీ చూసుకున్న తర్వాత నేను తప్పనిసరిగా తాడేపల్లి రైతుల సమస్యలను ఆయన వచ్చి తెలుసుకొని మా పార్టీ తరఫున చేసే, చాలామందికి తెలియదు, నేను వెళ్ళి చూస్తూ ఉన్నాను, కన్నీళ్లతో ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకుంటున్నారు. ఇందిరమ్మ వస్తే మేము బాగుపడతామని, ఇందిరమ్మ రాజ్యం వస్తే మాకు ఎస్సీలకు స్కాలర్షిప్లు వస్తాయని, ఎస్టీలకు స్కాలర్షిప్లు వస్తాయని, ఓబీసీలకు స్కాలర్షిప్లు వస్తాయని ఎదురు చూస్తున్నారు కన్ మరి కన్నీటితో. ఇది ఉన్నటువంటి వాస్తవం. రాష్ట్రంలో రాజకీయ శూన్యత ఉంది.
మరి ఉన్నటువంటి మహారాజు విమానంలో ఈరోజు తిరుపతికి వెళ్తున్నటువంటి మహారాజుకు గ్రౌండ్లో లేదు, గ్రౌండ్లో ఆయన లెఫ్ట్ ఆకాశంలోకి వెళ్ళిపోయి.